వెంకటాచలం మండల కేంద్రంలో మాజీ జడ్పీటీసీ సభ్యులు మందల వెంకటశేషయ్య యాదవ్ గారి ఆధ్వర్యంలో నూట యాభై కుటుంబాలు తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది. దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ తెలుగుదేశం పార్టీతో ఎన్టీ రామారావు గారి హయాం నుంచి అనుబంధ సంబంధాలు కలిగినటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తులు, నాయకులు ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం శుభ పరిణామం. ఆ కుటుంబాలను అందరినీ కూడా మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా సరే వందలాది కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు, జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, గ్రామాల్లో ప్రజలకు జరుగుతున్నటువంటి అభివృద్ధి, దాని పట్ల ఈరోజు ఆకర్షితులైనటువంటి అనేక తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, సానుభూతి పరులు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం, దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులు అండగా నిలిచి వాళ్ళందరినీ హక్కును చేర్చుకుని ఈరోజు పార్టీలో చేరాలి, పార్టీ మరింత బలపడాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నియోజకవర్గంలో సోమిరెడ్డి మంత్రిగా పనిచేసిన, శాసనసభ్యుడిగా పనిచేసిన, అధికారాన్ని పదవులను అడ్డు పెట్టుకుని దోచుకు తినడం తప్ప ప్రజలకు సంబంధించినటువంటి ఏ సమస్య పరిష్కరించలేదు. కాబట్టి దాదాపుగా నేను వచ్చే నాటికి అన్ని సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి సమస్యను ఈరోజు పరిష్కరిస్తున్నాం. దానివల్లనే ఈరోజు ప్రజల నుంచి పెద్ద ఎత్తున ఈరోజు గోవర్ధన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, గోవర్ధన్ రెడ్డి శాసనసభ్యుడిగా, మంత్రిగా మనకు అండగా నిలిచాడు. అనేక రకాలైనటువంటి సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించారనేటువంటి నమ్మకం, విశ్వాసం ఉండబట్టే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వలసలు ప్రారంభమయ్యాయి. నేను మరలా చెప్తున్నా, రేపు ఎవరు పోటీ చేసినా సోమిరెడ్డి పోటీ చేస్తాడని తిరుగుతున్నాడు. సోమిరెడ్డి పోటీ చేసినా, ఎవరు పోటీ చేసినా సరే సర్వేపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి డిపాజిట్ గల్లంతయ్యేటువంటి పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు పాపం తిరుగుతుంటేనే ఎక్కడా కూడా ఎవరు కూడా పలకరించే పరిస్థితిలో లేరు, వచ్చేటువంటి స్థితిలో లేరు. ఎక్కడో దగ్గర కూర్చోవడం, బయట నుంచి జనాలను తరలించుకుని వచ్చి వాళ్ళతో ఫోటోలు, ఎక్కడన్నా మరీ దారుణమైనటువంటి పరిస్థితి. పది మంది పాపం మీడియా మిత్రులు ఉంటే ఆ పది మందిని ముందర సీట్లో కూర్చొని పెట్టుకుని వాళ్ళతో కలిపి ఫోటో తీసుకుని ఒక ఇరవై మంది ఉన్నారంటే పది మంది మీడియా మిత్రులు, పది మంది గ్రామంలో ఉండేటువంటి పరిస్థితి. ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఎప్పుడు చూడలే. తెలుగుదేశం పార్టీకి సర్వేపల్లి నియోజకవర్గంలో ఇంత దయనీయమైనటువంటి పరిస్థితి ఎప్పుడు లేదు. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా చెప్తున్నాం, సోమిరెడ్డి అనేటువంటి వాడికి డిపాజిట్ ఉండదు. సోమిరెడ్డి గ్రామాల్లో తిరిగితేనే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆయనతో తిరిగేటువంటి నాయకులే చెప్తున్నారు, సోమిరెడ్డి అయితే కష్టం గెలవలేం మనం అని చెప్పి చెప్పి. కాబట్టి ఆ పరిస్థితి ఉందంటేనే ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉందనేటువంటిది చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఒక పక్క చేరికలు, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవం, ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందించడం, ఇవన్నీ కూడా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో ఏకత్రాటిగా జరుగుతున్నాయనంటే, ఏకధాటిగా జరుగుతున్నాయంటేనే దాని అర్థం ఈరోజు ప్రజలకు సంబంధించి మౌలిక సదుపాయాలు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నా ఆ నమ్మకం, విశ్వాసం ప్రజల్లో కలిగించగలిగాం కాబట్టి, ఆ సంతృప్తి, ఆనందం ప్రజల్లో ఉంది కాబట్టి ఈరోజు అనేక దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేసినటువంటి వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. యువగళం పాదయాత్రలో ఉత్సాహంగా పనిచేసిన వారు, పాల్గొన్న వారు ఈరోజు మరలా తిరిగి మూడు నెలలు గడవక ముందే ఈరోజు తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం అంటేనే తెలుగుదేశం పార్టీ రోజు రోజుకి సర్వేపల్లి నియోజకవర్గంలో ఎంత బలహీన పడిపోతుందనేటువంటి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈ శుభ సందర్భంలో పార్టీలో చేరినటువంటి, తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఆ నూట యాభై కుటుంబాలకి హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ వాళ్ళని చేర్పించడంలో కృషి చేసినటువంటి స్థానిక నాయకులు, ప్రధానంగా సోదరుడు వెంకట శేష యాదవ్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తాను.